Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆ జిల్లాలో ఒక బీజేపీ ఎమ్మెల్యే సడన్గా దూకుడు తగ్గించేశారు. తాను సైలెంట్ అవ్వడమే కాదు, కాన్స్టిట్యున్సీలోని పార్టీ క్యాడర్ ఇంకా లీడర్లను కూడా సైలెన్స్ ప్లీజ్ అంటున్నారట. వివాదాల్లో అసలు తలదోచుదని, పంచాయతీలు తన వద్దకు తేవద్దని, అసలు సెగ్మెంట్లో ఎలాంటి హడావుడి చేయవద్దని చెప్పేశారట. సదరు ఎమ్మెల్యే గెలిచింది ఆషామాషి అభ్యర్థులపై కాదు, ఆ విజయం కోసం ఆయన ఎవ్వరూ ఇవ్వని హామీలు గుప్పించారు. ఇప్పుడు వాటి ఊసే మర్చిపోయినట్లు ప్రవర్తిస్తుండడం ఆయన అనుచరులకు కూడా మింగుడు పడటం లేదట. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే, ఏంటా కదా? తొలిసారి ఎమ్మెల్యే గెలిచి ఇద్దరు ఉద్దండులను ఓడించి రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు కామారెడ్డి MLA Katipalli Venkataramana Reddy. మాజీ ముఖ్యమంత్రి KCR, ప్రస్తుత Cm Revanth రెడ్డిలపై కాటిపల్లి అనూహ్య విజయం సాధించారు. గెలిచిన కొద్ది రోజుల పాటు దూకుడుగా ఉన్న సదరు ఎమ్మెల్యే కొద్ది రోజులుగా గప్చుప్ అంటూ మౌనం పాటిస్తున్నారు. వివాదాలకు దూరంగా ఉంటున్నారు. ముఖ్య నేతలు, కార్యకర్తలు సైతం వివాదాల్లో తలదూర్చొద్దని కూడా ఆయన చెప్తున్నారట. సో కొద్ది రోజుల వరకు ఏ పంచాయతీలు తన వద్దకు తీసుకురావద్దని చెప్పేశారట. ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేసిన కాటిపల్లి వెంకటరమణారెడ్డి ప్రచారంలో ఘనమైన హామీలు గుప్పించారు. 150 కోట్ల రూపాయల సొంత నిధులతో నియోజకవర్గ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తానని సొంత మేనిఫెస్టో కూడా ప్రకటించారు. అయితే గెలిచి ఏడాది కావస్తున్న ఆ హామీల ఊసే ఎత్తడం లేదంట. హామీల విషయమై ఓవైపు ప్రజలు, ప్రతిపక్షాలు విమర్శలు సంధిస్తున్నా ఆయన మాత్రం వ్యూహాత్మకంగా మౌనం పాటిస్తున్నారట. సో ఎమ్మెల్యే సైలెంట్ అవ్వడంతో ఆయన అనుచరులు కూడా ఎన్నికల హామీలపై ఏం మాట్లాడలేకపోతున్నారు. సో ప్రజలకు సమాధానం చెప్పలేక ముఖం చాటేస్తున్నారు. కాటిపల్లి వెంకటరమణారెడ్డి మౌనం వెనుక వ్యూహం ఉందంటున్నారు ఆయన అనుచరులు కూడా. సో గ్రామాల వివాదాల్లో వేలు పెడితే త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో మైనస్ అవుతుందని, అందుకే ఎవరు వివాదాల జోలికి వెళ్ళొద్దని చెప్తున్నారంట. త్వరలో జరగనున్న లోకల్ బాడీ ఎన్నికల్లో మెజారిటీ సీట్లపై ఆయన కన్నేశారు. దిగ్గజాలను ఓడి అసెంబ్లీలో అడుగుపెట్టిన ఎమ్మెల్యే రమణారెడ్డి కాన్స్టిట్యున్సీలో మరింత పట్టు పెంచుకోవడానికి మౌనంగా పావులు కదుపుతున్నారంటున్నారు. సో వివాదాలకు దూరంగా ఉంటూ స్థానిక సంస్థల టికెట్లు ఆశావాహుల్ని గ్రౌండ్ వర్క్ చేసుకోవాలని సూచించారట. ఎవరేమనుకున్నా తన పని తాను చేసుకుపోయే కాటిపల్లి త్వరలో జరిగే లోకల్ బాడీ ఎన్నికల కోసం ఇప్పటి నుంచే స్కెచ్లు వేస్తున్నారు. సో మెజారిటీ సీట్లు గెలిస్తే పార్టీలో మరింత పట్టు పెరుగుతుందని భావిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న పోటీ రాజకీయ వాతావరణంలో దూసుకుపోవాలని ప్రత్యర్థుల తప్పులను ఎత్తి చూపిస్తూ దూకుడు ప్రదర్శిస్తే కానీ ప్రజల దృష్టి ఆకర్షించలేమని, అలాంటిది మౌనమునిలా వ్యవహరిస్తే గెలిచేది ఎలా అని పార్టీ క్యాడర్ ప్రశ్నిస్తోంది. కాషాయ పార్టీ ఎమ్మెల్యే మౌనం అర్థం కాని ప్రజలు ఎందుకు గెలిపించామని ఇప్పుడు తలలు పట్టుకుంటున్నారు. మాజీ సీఎం KCR ను, తాజా సీఎం రేవంత్ రెడ్డిను గెలిపించుకుంటే కథ వేరేలా ఉండేదని, ఇద్దరిలో ఎవరు గెలిచినా ప్రతిపక్ష నేత నియోజకవర్గంగానో లేదంటే ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీగానో ఉండేదని గొణుక్కుంటున్నారు.
కాటిపల్లిని గెలిపించిన కామారెడ్డి ఓటర్లు. అయితే ఇక్కడ మరో వాదన కూడా ఉంది. గట్టిగా మాట్లాడితే ప్రత్యర్థులు, ప్రజలు తాను సొంతంగా ప్రకటించిన 150 కోట్ల రూపాయల మేనిఫెస్టో గురించి ప్రశ్నిస్తారన్న భయంతోనే ఆయన ఇప్పుడు సైలెంట్ అయ్యారన్న విమర్శలు కూడా గట్టిగానే వినిపిస్తున్నాయి. మరి చూడాలి రానున్న 4 ఏళ్లలో ఎమ్మెల్యే వ్యవహార తీరు ఎలా ఉంటుందో. ఇకపైన బయటకు వచ్చి ప్రజలతో మమేకం అవుతారా లేకపోతే సేమ్ మౌనములాగా ఉంటారా అనేది చూడాలి. సో కాటిపల్లి వ్యవహారం గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag you.